Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశముగా తెస్సలోనికయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 3వ వచనం చదువుకుందాం. అయితే ప్రభు నమ్మతగిన వాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. అయితే అని పౌలు మొదలు పెడుతున్నాడు. నా చుట్టూ దుష్టత్వం ఉంది, నా గురించి దుష్ట ఆలోచనలు ఉన్నాయి, మూర్ఖులు ఉన్నారు, ఏ పని కూడా చేయనివ్వట్లేదు, ఏ పని కూడా అడ్డంకంగా ఉన్నారు, ఆటంకంగా ఉన్నారు, ఏ ఆలోచనలు కూడా ముందుకు సాగనివ్వట్లేదు, ఇటువంటి పరిస్థితిలో ఉన్నాను. అయితే మన దేవుడు నమ్మదగిన దేవుడు. మన చుట్టూ కూడా మనం ఏ పనులు చేయాలన్నా మనకు అడ్డంకి చెప్పేవాళ్ళు ఎక్కువ ఉంటారు. మన చేయి పట్టుకొని మన వీపు పైన మనకు ధైర్యం చెప్పి మనకు ముందుకు నడిపించేవారు ఒక్కరు కూడా కనపడరు. అయితే దేవుడు నమ్మదగినవాడు. మన దేవుడు మన చేయి పట్టుకుంటాడు. ఇటువంటి దుష్టత్వం ఉంది, ఇటువంటి చెడ్డ ఆలోచనలు కలిగిన వారు ఉన్నారు, మీరేం భయపడకండి, ప్రభు నమ్మదగిన వాడు అని పౌలు వారికి ధైర్యపరుస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా, ధైర్యపరచడమే కాకుండా ఆయన మిమ్మల్ని స్థిరపరిచి, మనల్ని ధైర్యపరిచి బలపరచడం మాత్రమే కాదు, మన వేరులు బాగా లోతుగా దేవునిలో నాటుకుపడినట్లుగా స్థిరపరుస్తాడు. ఇటువంటి వాళ్ళు మూర్ఖులు, దుష్టత్వం కలిగిన వారు మన చుట్టూ ఎంతమంది ఉన్నా, మన ఆలోచనలకు అడ్డుకలిగే వాళ్ళు ఎంతమంది ఉన్నా కూడా మన వేరు స్థిరంగా ఉన్నప్పుడు మనం దేవునిలో స్థిరంగా ఉండగలుగుతాం. కాబట్టి మిమ్మల్ని స్థిరపరుస్తాడు. దుష్టత్వము నుండి సాతాను మమ్మల్ని శరీర, ఆత్మ, దేహాలను దొంగిలించాలని చూస్తూ ఉంటాడు. ఆ దుష్టత్వం నుండి మిమ్మల్ని కాపాడుతాడు అని దేవుని వాక్యం ద్వారా పౌలు దీవెనలు తెలిపినట్లుగా ఈరోజు దేవుడు మనకి దీవెనలు తెలుపుతున్నాడు. మన చుట్టూ మూర్ఖత్వం ఉంది, దుష్టత్వం ఉంది, దేవుని కోసం తలపెట్టిన ఏ పని, ఇంట్లో జరగాల్సిన ఏ పని కూడా జరగట్లేదని మనం అధైర్యపడిన అవసరం లేదు. దేవుని వాక్యం ఈరోజు మనల్ని బలపరుస్తుంది. అయితే ప్రభు నమ్మదగిన వాడు, ప్రతి కార్యంలో కూడా మనల్ని స్థిరపరిచి దుష్టత్వం నుంచి కాపాడటానికి దేవుని హస్తం ఈరోజు మనకి చాచి ఉంది. దేవుని కృతజ్ఞతలు చెల్లించి దేవునికి వందనాలు చెల్లిద్దాం. పరిశుద్ధమైన యేసయ్య, స్తుతికి పాత్రుడా, నీ నామమునకు వందనాలు. మా చుట్టూ ఉన్న మూర్ఖత్వం, దుష్టత్వం, అపజయం వల్ల మా ఆలోచనలు ఏమీ నెరవేరట్లేదయ్యా. నీ యొక్క కృపను బట్టి నువ్వు నమ్మదగిన వాడు అని ఈరోజు మాకు జ్ఞాపకం చేసినందుకు నీకు వేలాది వందనాలు స్వామి. మమ్మల్ని స్థిరపరిచి ప్రతి దుష్టత్వం నుంచి దూరపరిచి నీ నామానికి మహిమ తెచ్చుకోనమని, అటువంటి కృప మా అందరికీ దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.